ఈరోజు మదర్స్ డే కదా, మా మమ్మీకి చిన్న సర్ప్రైజ్. మమ్మీ, ఒకసారి బయటికి రా మమ్మీ. మమ్మీ, రా మమ్మీ.
బంద్ చెయ్యి. ఏమైంది ఫ్రూటీ?
ఒకసారి రా మమ్మీ.
cake తెచ్చిరా? ఎవరు తెచ్చిరు?
డాడీ తెచ్చింది మమ్మీ.
ఎవరి కోసం?
నీకోసం.
ఎందుకు? ఈరోజు మదర్స్ డే కదా.
మమ్మీ, నా ఈరోజు మదర్స్ డే కదా.
Thank you Frooti. Anu.
Happy Mother's Day mummy.
Thank you Frooti. Cake cut చేయి మమ్మీ అను.
Cake cut చేయి mummy.
Thank you. Milky, నువ్వు కూడా పట్టుకో. అటు చూడండి.
మళ్ళీ మెల్లగా మెల్లగా.
పెట్టండి బేటా. Thank you, thank you. Hi friends, ఈరోజు అయితే మా పిల్లలు మదర్స్ డే కాబట్టి నాకు మంచిగా చిన్న సర్ప్రైజ్ ఇచ్చిరండి. మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు మంచిగా నాకు తెలియకుండా సర్ప్రైజ్గా cake తెప్పించి నా దగ్గర అయితే cake కట్ చేయించారు. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉందండి. ఫ్రూటీ, నాకు సర్ప్రైజ్ ఇచ్చినందుకు చాలా thank you. I love you Frooti.
I love you mummy.
I love you Milky.
Love mummy.
నాకు నువ్వు సర్ప్రైజ్ ఇచ్చినావా? Thank you Milky.
నేను కూడా సర్ప్రైజ్ చేస్తున్నా.
Okay Frooti. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మా చిన్న చిన్న పిల్లలు అయితే నాకైతే చిన్నగా సర్ప్రైజ్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నా తరఫున, మా పిల్లల తరఫున ప్రతి ఒక్క మదర్కి ఈరోజు అయితే హ్యాపీ మదర్స్ డే అండి. పండు, అందరికీ హ్యాపీ మదర్స్ డే చెప్పు.
Happy Mother's Day.